నేను మొన్న ఇంట్లోనే సరుపు తయారీ ఎలా, అలాగే ఇంట్లోనే వాషింగ్ మిషన్ లిక్విడ్ తయారీ ఎలా చేయాలో లాంగ్ వీడియో చేశాను. ఆ వీడియోస్ ఎవరైనా మిస్ అయితే గనక మన ఛానల్లో ఉంది, చూడండి. అయితే ఆ వీడియో కింద ఒక comment నన్ను నలభై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిందండి. ఆ comment ఏంటంటే, మీలాంటి తల్లులు ప్రతి ఇంట్లో ఉంటే ఆ ఇళ్లల్లో దరిద్రమే ఉండదు, కనిపించని స్ట్రెంగ్త్ అని చెప్పి ఉమాదేవి గారు comment చేశారు. ఉమాదేవి గారు, మీ అభిమానానికి కృతజ్ఞతలండి. పదహారు సంవత్సరాల వయసులో ఒక ఉమ్మడి కుటుంబంలో పెద్ద కోడలుగా ఇంటి బాధ్యతలు తీసుకున్నానండి. అప్పట్లో భర్త కష్టపడి తెచ్చిన కొద్ది సంపాదనని జాగ్రత్తగా వాడుకుంటూ, మా వారు కుటుంబం కోసం పిల్లల కోసం పడే కష్టాన్ని గుర్తిస్తూ తను ఇల్లు జరపడానికి నెలకిచ్చే కొద్ది మొత్తాన్ని జాగ్రత్తగా సర్దుకుంటూ ఇటు పిల్లలకి ఏ లోటు రాకుండా చూసుకోవాలన్న తపన. నేను పెద్ద చదువులు చదవకపోయినా అండి, ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్చుకునే గుణం అయితే నా దగ్గర ఉంది. అయితే ఎంత కష్టం వచ్చినా, అంటే కష్టాలు చాలా పడ్డాలేండి, ఎన్ని కష్టాలు వచ్చినా పెళ్ళైన తర్వాత పుట్టింటి వారికి నా కష్టాలను చెప్పకుండా, పుట్టింటి వాళ్ళకి ఎప్పుడు నేను భారం కాకూడదన్న పట్టుదల ఉన్న దాంట్లో జాగ్రత్తగా సర్దుకుంటూ సంసారాన్ని చక్కదిద్దుకుంటూ ఈ రోజు ఇక్కడ వరకు వచ్చానండి. ఎప్పుడైనా నీ గుణాలే నీ సంతకం అవుతాయి అన్న మాటని బలంగా నమ్మే వ్యక్తిని నేను. నా దృష్టిలో ఇంటిని చక్కగా ఒద్దిగ్గా దిద్దుకునే ప్రతి మహిళ ఒక శక్తి స్వరూపమేనండి. అలాంటి శక్తి స్వరూపాలు మన చుట్టూ, మన వాళ్ళల్లో, మన సబ్స్క్రైబర్స్లో చాలా చాలా మంది ఉన్నారండి. ఏమంటారండి? మన వాళ్ళందరికీ ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విజయదశమి శుభాకాంక్షలండి.